అండి, మీ DSN రాజు. మీరు కూడా కాయ సైజ్ అవ్వట్లేదు, సా సైజు మంచిగా రావాలి, మంచిగా క్వాలిటీ రావాలనుకుంటే నేను చెప్పేది ఖచ్చితంగా స్ప్రే చేయండి. ఖచ్చితంగా సైజు వస్తుంది, మంచి కలర్ కూడా వస్తుంది కాయ కాళ్ళు. అంతకుముందు ఎవరన్నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఫిఫ్టీ టూ థర్టీ ఫోర్ అంటే పాస్పరం అండ్ పొటాష్, ఇది ఎకరానికి కేజీన్నర రెండు వందల లీటర్లు కలుపుకొని, అలాగే పాంటాక్స్ ప్లస్ వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ ఎంఎల్ కలుపుకొని స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉందండి. దీంట్లో కూడా మీరు ఈ ఫిఫ్టీ టూ థర్టీ ఫోర్ అనే ఫర్టిలైజర్ అనేది ఖచ్చితంగా ఏరీసే స్ప్రే చేసుకుంటే చాలా మంచి రిజల్ట్స్ ఉంది. అంతేగాని ఇంకో లోకల్ కంపెనీలు స్ప్రే చేయకండి. అంటే మీ దగ్గర ఏరీస్ లేకపోతే గ్రోమోర్, నాగార్జున ఇలాంటివి కలిపి ఒక కేజీన్నర వారం నుంచి పది రోజుల మధ్యలో ఒక స్ప్రే చేయండి. ఎక్సలెంట్ ఫ్లవరింగ్ ఉంటుంది, మంచి కాయ క్వాలిటీ ఉంటుంది, చెట్టు కూడా మంచిగా కనిపిస్తుంది. వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.